మేడం, లోన్ కావాలా అని వాళ్ళే కాల్ చేస్తారు. మనం కావాలి అని చెప్పినప్పుడు మీరు ఇంత కడితే ఇస్తాము, సరే కడతాము, మళ్ళీ కడితే ఇస్తాము, మళ్ళీ ఇంది కడితే ఇస్తాము అని లోన్ కన్నా ఎక్కువ.
ఇటువంటిది ఒకటి జరిగిందమ్మా మనకు ఆల్రెడీ. మన దగ్గర క్లయింట్ వచ్చారు. ఆవిడ 2 లక్షల అప్పు కోసము అడిగినప్పుడు వాళ్ళు ఈవిడ దగ్గర నుంచి 5 లక్షలు డబ్బు తీసుకున్నారు. ఆవిడ లాస్ట్కి అప్పుడు ఎటువంటి సందర్భంలో అంటే తన దగ్గర ఒక్క రూపాయి లేదు, తనకు 2 లక్షలే కష్టంగా ఉండి అప్పు అడిగింది. కానీ 5 లక్షలు వాడికి రిటర్న్ తను ఇచ్చింది. ఎటువంటి సందర్భంలో అంటే వాడు బెదిరించడము, మీరు అప్పు అడిగారు కదా మరి ఇప్పుడు ఈ 10,000 కడితేనే మీకు వస్తాయి అని వాడు బెదిరించడము. అలా అలా అసలు తన దగ్గర డబ్బు లేకపోయినా కానీ తన కూతుర్ది బంగారం కూడా పెట్టేసి ఆ డబ్బు కూడా పే చేసింది. లాస్ట్కి ఇది ఏంటి నువ్వు ఇంత మూర్ఖంగా బిహేవ్ చేసావు, అసలు నీకే అప్పు కావాలన్నప్పుడు నువ్వే వాడికి డబ్బు కట్టడం ఏంటి అని అందరు క్వశ్చన్ చేసినప్పుడు అప్పుడు కానీ ఆమె ఈ లోకంలోకి రాలేదన్నమాట ప్రాపర్గా.
తిరిగి
ఇంకా అప్పటికి ఆల్రెడీ డబ్బంతా పోగొట్టుకుంది, అది సైబర్ క్రైమ్ కిందికి వస్తుంది. సో వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి అన్నాము. మొత్తం 5 లక్షలు రికవర్ అవ్వలేదు కానీ 2.5 లక్షలు ఎంతో ఫ్రీజ్ చేశారు. అది తర్వాత మళ్ళీ మన కోర్టులో కేసేసి ఆ అమౌంట్ రైట్ఫుల్గా మాకు చెందింది, ఇలా మేము సైబర్ క్రైమ్లో మోసపోయాము అని చెప్పిన తర్వాత ఆ 2.5 lakhs మళ్ళీ అమ్మాయికి ఇప్పించడం జరిగింది.